ఇంకొక సర్జరీ ఉంటుంది. ఇంకొక సర్జరీ ఇంప్లాంట్ ఉంటుంది, పెనైల్ ఇంప్లాంట్. ఆ ఇంప్లాంట్లోని పెట్టేసిన తర్వాత అబ్బాయిలానే అవుతుందా లేదా, ఫస్ట్ టైంకి యూరిన్ కోసం చేస్తారు, జస్ట్ యూరిన్. సో యూరిన్ కోసం. తర్వాత సెకండ్ సర్జరీ అవుతుంది, ఇంప్లాంట్ చేపిస్తారు సెకండ్ సర్జరీ. సో వాళ్ళు సెకండ్ సర్జరీ చేసుకున్న తర్వాత అప్పుడు వాళ్ళు మేల్గానే ఇంటర్ కోర్స్ ఏదైనా చేయగలుగుతారు.
ఈ సర్జరీ జరిగిన తర్వాత యూరిన్ అనేది ఎలా అవుతుంది?
అబ్బాయిలకా అమ్మాయిలకా?
అదే అబ్బాయిల నుంచి అమ్మాయిలకు మారినా సరే, అమ్మాయిల నుంచి అబ్బాయిలకు మారినా సరే.
యూరిన్ అయితే మనకి ఒక మేల్కి, ఎవరైనా ఒక మేల్ ఉంటారు. సో వాళ్ళకి ఒక యూరిన్ అంటే పైప్ ఎంత ఉంటుంది మేల్కి, ఆ పైప్ వాళ్ళు కట్ చేసేస్తారు. సో పైప్ కట్ చేసిన తర్వాత కంపల్సరీగా యూరిన్ అమ్మాయిలు ఎట్లా చేస్తారో సేమ్ అట్లానే అమ్మాయిలు. అబ్బాయిలకి ఎట్లా ఉంటుంది, సో ఆ పైప్ వాళ్ళు క్రియేట్ చేస్తారు, హ్యాండ్ నుంచి తీసి వాళ్ళు స్టాండింగ్గా చేస్తారు అంతే.
అంటే ఈ సర్జరీ జరిగాక ఆ యూరిన్ పైప్ ని ఆపుతారా కొన్నాళ్ళు?
యూరిన్ కెథెటర్ ఉంటుంది కదా, యూరిన్ కెథెటర్ నుంచి 15 డేస్ వరకు మాకు అదే అట్లానే కంపల్సరీగా మేము బ్యాగ్స్ పెట్టుకోవాలి, యూరిన్ పైప్స్ నుంచి పెట్టుకొని అట్లానే చేసుకోవాలి 15 to 20 days minimum.
ఆపడం అంటూ ఏం జరగదు.
ఏం ఆపడం, ఆపేస్తే మనిషి చచ్చిపోతారు కదా కంపల్సరీగా.
అదే, బట్ ఎలా అక్కడ సర్జరీ అంటే చాలా కష్టం.
సర్జరీ అయిన తర్వాత ఇక్కడ పైప్ పెట్టేస్తారు మనకి. పైప్ పెట్టేసి ఇట్లానే మనకి ఒక క్యాథెటర్ బ్యాగ్ ఇచ్చేస్తారు. సో క్యాథెటర్ బ్యాగ్ ఇచ్చేసి ఎక్కువ వాటర్ తాగమని చెప్తారు. వాటర్ ఎక్కువ తాగాలి తాగాలి అని అంటారు. సో మనకి ఉన్న వేస్టేజ్ అన్ని పోవాలి యూరిన్ నుంచి. సో దానికి ఒక క్యాథెటర్ ఉంటుంది. మీకు చెప్పాను కదా, సర్జరీ అయిన తర్వాత బ్లీడింగ్స్ కూడా ఉంటాయి మాకు. బ్లీడింగ్స్ ఉంటాయి మాకు. బ్లీడింగ్స్ ఎలా ఉంటాయి, మెడికల్ డైలేషన్స్ బట్టి మేము డిల్డోస్తో చేస్తాం కదా, అప్పుడు చాలా బ్లీడింగ్స్ ఉంటాయి. ఎందుకు first time. So first time అది ఒక 10 to 15 days వరకు ఉండి తర్వాత నుంచి నార్మల్ అంతే. సో ఎడ్యుకేషన్ సిస్టమ్ కోసం నిఫ్ట్ కాలేజ్ ఉంది హైదరాబాద్లోనే, నిఫ్ట్లోనే. అక్కడ చాలా మంది ఉన్నారు. సో క్యూర్ పీపుల్స్ ఉన్నారు. సో దాంతోపాటు ట్రాన్స్జెండర్స్, గేస్, ఎవరైనా ఫ్యాషన్ టెక్నాలజీస్ ఉంటే వాళ్ళు ఎక్కువ మంది ఇట్లాంటి ఎక్కువ మంది కనిపిస్తారు మీకు. ఫ్యాషన్ ఫీల్డే అంటే చాలా ఎక్కువ మంది వస్తారు. కానీ వాళ్ళు కూడా ఛాలెంజెస్ ఉన్నాయి, ఛాలెంజెస్ లేవు అని నేను ఇంకా చెప్పను. ఫ్యాషన్ నిఫ్ట్ అయితే అదే నేషనల్ కాలేజ్ కదా ఫ్యాషన్ టెక్నాలజీ. కానీ నాకు సజెషన్ అంటే ఈ కొన్ని డిగ్రీస్ ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు పూణే ఉంది, పూణే మహారాష్ట్ర, నాకు తెలిసింది అయితే మహారాష్ట్రలో ఫ్రీ ఎడ్యుకేషన్ ట్రాన్స్జెండర్స్కి. ఈవెన్ వాళ్ళు ఎంబీబీఎస్ చదువుకున్నా కూడా ఫ్రీ ఎడ్యుకేషన్.
సో మన ఏపీ తెలంగాణలో లేదు.
లేదు.
సో అది రావాలని నేను కోరుకుంటాను. అది గవర్నమెంట్ ఇనిషియేట్ తీసుకొని ఫ్రీ ఎడ్యుకేషన్ తీసుకుంటే, మీరు అన్నారు కదా బెగ్గింగ్, ఈ అందరూ ఆపుకొని చదువు మీద వస్తారు. కానీ అది గవర్నమెంట్ నుంచి ఇనిషియేటింగ్ రావాలి. సో ఇప్పుడు పూణేలోనే, ఇప్పుడు మీరు నాకు కూడా పూణేలో కూడా ఫ్రెండ్స్ ఉన్నారు, కొంతమంది చదువుతున్నారు. ఎప్పటి నుంచి గవర్నమెంట్ ఇనిషియేటింగ్ తీసుకుంది, ఆల్ జెండర్స్ వాష్రూమ్స్ ఇవన్నీ కాలేజెస్లోని ఒక సెన్సిటైజేషన్ చేసిన తర్వాత అప్పటి నుంచి వాళ్ళు కూడా చదువుతున్నారు. నాకు తెలిసిన అయితే NIFT, ఇంకోటి నాల్సర్ కాలేజ్, నాల్సర్ లా కాలేజ్లో కూడా ట్రాన్స్జెండర్స్ చదువుతున్నారు.
ఓకే.
సో వాళ్ళు కూడా స్టే కూడా నాల్సర్ వాళ్ళు ఇచ్చారు. సో ఆ 2 కాలేజెస్ ఇంక్లూసివిటీ వచ్చింది. ఇంకా కాలేజెస్ రావాలని నేను కోరుకుంటున్నాను. సో జెండర్ చూడొద్దు, స్కిల్స్ వాళ్ళ నాలెడ్జ్ దాన్ని బట్టి చూసి ఇవ్వండి. అదే చిన్న ఆశ అంతే చూసిన వాళ్ళ.
Are you proud to be an lesbian?
నేను చాలా ఫీల్ అవుతాను, నాకు చాలా ఫీల్ అవుతాను. దీనిలో ఏం తప్పు ఉంది? ఇప్పుడు మనకి ఇవన్నీ అనుకోవచ్చు, ఇవన్నీ వెస్ట్రన్ కల్చర్ వచ్చింది. కానీ వెస్ట్రన్ కల్చర్ చాలామంది క్వశ్చన్ అంటారు కదా, వీళ్ళందరూ సినిమాలు చూసుకొని హాలీవుడ్ మూవీస్ చూసుకొని ఇట్లా అవుతారు. అది తప్పు. మనకి వెస్ట్ ఈ హోమోసెక్షువల్ చిన్న మనకి గ్రంథాలు ఏదైనా చదువుకున్నా కూడా అప్పటి నుంచి ఉన్నాయి. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. నేను ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చుకున్నాను, I'm a lesbian. So social media సైట్లో నాకు ఏం గిల్టీ ఏం లేదు. ఒక్కళ్ళ కోసం నేను ఎందుకు నా లైఫ్ ఎందుకు సాక్రిఫైస్ చేయాలి? నేనేంటో నాకు తెలుసు, that's it.
ఇప్పుడు అఘోరి వర్షినికి మీకు డిఫరెన్స్ ఏంటి?
అఘోరి వచ్చిన అఘోరి అంటే సో తను ముందు ఏంటి, నేను పూజిస్తాను, దేవుడు భక్తి మీద ఉంటాను. వర్షిని అంటే తన ఫేమ్ కోసం అఘోరి చుట్టే తిరిగింది అని నేను అదే అనుకుంటాను.
తను కూడా లెస్బియన్ అని చెప్పింది కదా.
సో తను లెస్బియన్ అంటే ఓకే, ఆమె లెస్బియన్ ఉండొచ్చు, ఆమె సెక్షువల్ ఓరియంటేషన్ ఓకే లెస్బియన్. అఘోరికి ఏం పోయింది, తను ఒక దైవ భక్తి ఏదో ఒక మంచిగా ఉంది. సో తనకి ఏంటి, తను ఏంటి ఒక సనాతన ధర్మం పెద్ద పెద్ద వర్డ్స్ వాడాడు కదా, అది ఎక్కడ వెళ్ళింది?
అవును.
అదే సింపుల్గా. సో నేనేంటి అనుకున్నాను, నేను తనలాగా పెళ్లి చేసుకుంటాను, తొందరగా చేసుకుంటాను. అయితే నేనేమనుకున్నాను, మేము అండర్స్టాండింగ్ చేసుకుంటాం, ముందు వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అర్థం చేసుకుంటాం, తర్వాత నచ్చితే పెళ్ళి, లేకపోతే ఫ్రెండ్స్గా ఉంటాం అంతే తప్ప ఏదైనా నేను అమ్మాయితోనే మ్యారేజ్ చేసుకుంటానా అయినా నేను మీకు స్టార్టింగ్గా చెప్పానా? ఏం చెప్పాను నేను మీకు? 2 years మేము టైం తీసుకుంటున్నాం, ఒక్కొక్కరు కెరియర్ మీద సెటిల్ అవ్వాలి. సో దాన్ని బట్టి అన్నీ కరెక్ట్గా అయితే మేము పెళ్లి చేసుకుంటాం, ఒక బేబీ అడాప్ట్ చేసుకుంటాం అంతే. అంతే తప్ప నేను అఘోరీలాగా వర్షిణిలాగా తొందరగా వెళ్ళి పెళ్లి చేసుకోలేని అట్లాంటివి ఏం చెప్పను కదా! నేను చేసుకుంటే యాస్ ఎ లీగల్‌గానే నేను చేసుకుంటాను. యాస్ ఎ లీగల్‌గానే అంటే ఏంటి, రిజిస్ట్రేషన్ మ్యారేజ్‌గా వెళ్ళి నేను ఇట్లా చేంజ్ అయ్యాను. So, I am a trans woman. So, నేను ఇట్లా చేంజ్ అయినా అమ్మాయికి ఓకే అయింది. అదొక అఫిడవిట్ చేపించుకొని అన్నీ రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకొని అప్పుడు ఏదైనా డెస్టినేషన్ మ్యారేజ్ తీసుకొని నేను ఒక ప్రొసీజర్‌గా వెళ్తాను. తనలాగా నేను అమ్మాయికి పారిపోయి వచ్చి పెళ్లి అట్లా ఏం చేసుకోవట్లేదు కదా! అన్నీ లీగల్‌గా వెళ్ళడానికి నేను చూస్తున్నాను కదా!
ఇప్పుడు సొసైటీ ఏమైనా మీ నుంచి ఇన్‌స్పైర్ అవ్వాలంటే ఏమవ్వాలి?
ఒకటి చెప్తాను. ప్రతి మనిషికి ఒక్కొక్క స్టోరీ ఉంటది. ప్రతి మనిషికి ఒక స్టోరీ ఉంటది. కానీ అందరికి ఒక రెస్పెక్ట్ ఇవ్వండి. సో, నా జెండర్ చూసి ఎప్పుడు ఎవరు జడ్జ్‌మెంట్ చేయొద్దు. నా జెండర్ వెనకాల కూడా నేను ఎంత స్ట్రగల్ చేశానో, ఎంత స్టడీస్ కంప్లీట్ చేశానో, ఒక జాబ్ సెక్యూర్ చేసుకున్నానో దానికి ఇన్‌స్పైర్ అవ్వండి చాలు. ఇంతకు మించి నా జెండర్ చూసుకొని వచ్చి ఈడేంటి ముందు ఒక అబ్బాయిగా ఉన్నాడు, అమ్మాయిగా మారిపోయాడు అంటే అంత ఈజీ కాదు జర్నీ. ఆ జర్నీ వెనకాల నేను ఎంత హార్డ్ వర్క్ చేశానో, ఎన్నో సర్జరీస్‌కి వెళ్ళాను, ఎన్నో ప్లాస్టిక్ హాస్పిటల్ చుట్టూ తిరిగాను. అది అర్థం చేసుకోండి చాలు. అంతే తప్ప నేను ఇట్లా మారిపోయాను ఒక్కొక్క స్టేట్మెంట్ అది కాదు. దాని వెనకాల కూడా చాలా ప్రొసీజర్ ఉంటది అని అది నేను జనాలకి చెప్తున్నాను.
చాలామంది ట్రాన్స్‌జెండర్స్ ఏంటంటే కేవలం డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నారు అమ్మాయి లెక్క మారి.
లేదంటే చాలా కానీ ఇప్పుడు ట్రాన్స్‌జెండర్స్‌కి వాళ్ళకి ఫీలింగ్స్ ఉంది కాబట్టి కదా వాళ్ళ అమ్మాయిగా మారడం కోసం ఎంత చేస్తున్నారు.
మీరేమంటారు?
కానీ ఇప్పుడు కొంతమంది ఫేక్ ట్రాన్స్‌జెండర్స్ వచ్చారు. దానివల్ల వీళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఫేక్ ట్రాన్స్‌జెండర్స్ ఎట్లా ఉంటారో వాళ్ళు మనీ కోసం వస్తారు. వాళ్ళ వేషాలు వేస్తారు. వాళ్ళ వేషాలు వేస్తారు. సిగ్నల్స్ దగ్గరికి వస్తారు. కానీ అదొక జనాలకు ఒక రాంగ్‌గా క్రియేట్ చేస్తారు. కానీ వాళ్ళ వల్ల వాళ్ళు సఫర్ అవుతున్నారు. ట్రాన్స్‌జెండర్. ఏ ట్రాన్స్‌జెండర్స్ అయినా మీకు ఎప్పుడు బలవంతం పెట్టరు. ఎప్పుడు బలవంతం పెట్టరు. వాళ్ళకి తెలుసు. వాళ్ళ లైఫ్ వాల్యూ అంటే వాళ్ళు ఎంత స్ట్రగుల్ చేశారో వాళ్ళకి తెలుసు. కానీ ఈ నకిలీ వాళ్ళు అంటే అమ్మాయిగా బట్టలు వేసేసుకుంటారు. అన్నీ వేసుకొని అక్కడ అబ్బాయిలకి ఇబ్బంది పెడతారు. ఇవన్నీ నకిలీ వాళ్ళే చేస్తారండి.
ఫ్యూచర్‌లో అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు? పెళ్లి అనేది చేసుకుంటారా?
నాకు ఫ్యూచర్‌లోనే అయితే నేను మ్యారేజ్ చేసుకుంటాను. దాంతో బదులు అదొకటి నేను చేస్తాను. సో, మన అప్లికేషన్స్ ఉన్నాయి కదా! మన అప్లికేషన్స్‌లోని ఎక్కడికైనా వెళ్తే రేడియో బటన్స్ ఉంటాయి. So, radio buttons male or females and others 3 columns వచ్చాయి. ముందు అదర్స్ లేదో రీసెంట్‌గానే వచ్చింది. సో, 1 ఇయర్ అయింది అదర్స్ కాలమ్స్ వచ్చి. ఆ 3 కాలమ్స్‌కి రిమూవ్ చేయాలని నాకుంది. ఆ రిమూవ్ జెండర్ కాలమ్‌కి ఒక మనకి నేమ్ దగ్గర ఎట్లా బ్లాంక్ స్పేస్ వచ్చింది, అట్లానే ఒక బ్లాంక్ స్పేస్ రావాలా అని నాకు అదొక డ్రీమ్ ఉంది.
ఓకే. ఓకే.
ఏ రోజు వస్తే ఆ రోజు మనకి ఇండియాకి డెమోక్రసీ వచ్చిందంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అదొకటి చిన్న డ్రీమ్ ఉంది.
హ్మ్.
ఆ డ్రీమ్ అయితే అదే నేను తీసుకొని వస్తాను. ఇప్పుడు కొన్ని కంపెనీస్‌లోని కూడా జెండర్ బాక్స్ కాలమ్ తీసేశారు.
ఓకే.
కొన్ని కంపెనీస్‌లోని వాటెవర్ వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం జెండర్ రాస్తారో వాళ్ళ రాసుకోవచ్చు.
అదర్. హ్మ్.
Whatever gender identity, sexual orientation వచ్చింది ఇప్పుడు.
అవును.
సో, జెండర్ ఐడెంటిటీ అంటే మేలు, ఫీమేల్. సెక్షువల్ ఓరియంటేషన్ ఏంటి? హెటెరోసెక్షువల్, హోమోసెక్షువల్ అంతే.
ఇప్పుడు మీరు ఒక అమ్మాయి మంచి మనసుంటే చాలు అని అన్నారు కదా!
హ్మ్.
మంచి మనసున్న అమ్మాయే పెళ్లయిపోయి పిల్లలున్న అమ్మాయి వచ్చినా మీరు యాక్సెప్ట్ చేస్తారా?
నేను యాక్సెప్ట్ చేస్తా. యాక్సెప్ట్ చేస్తా. కానీ ఇప్పుడు ఇక్కడ మ్యాండేటరీ ఏంటి? మనం చూడాలంటే తన మైండ్‌సెట్ తను ఎట్లా ఉంది అది ఇంపార్టెంట్ చూసుకోవాలి.
హ్మ్.
సో, ఎవరైనా అట్లానే ఫ్యూచర్‌లో వచ్చినా నేను యాక్సెప్ట్ చేస్తాను. నాకేం ప్రాబ్లమ్ లేదు.
పెళ్లయ్యి వచ్చిన అమ్మాయి, పిల్లలున్న వచ్చిన అమ్మాయి అయినా సరే మీకు ఓకే.
హ్మ్. ఓకే.
హ్మ్.
నాకు ఆల్రెడీ నాకు లవ్ ఉంది. హ్యాపీగా నేను ఫీల్ అవుతాను. తను లేకపోతే మీరు చెప్పారు కదా! అదే నాకు చాయిస్‌గా ఉండేది. కానీ నాకు తెలిసిన 30% ఉమెన్స్ అందరూ సింగిల్‌గానే ఉన్నారు. నాకు తెలిసిన బట్టి 30% ఉమెన్స్ సింగిల్. వాళ్ళ హస్బెండ్‌తోనే డివోర్స్ తీసుకొని సింగిల్‌గానే చైల్డ్‌తోనే వాళ్ళు కూడా తోడు ఒక అమ్మాయినికే చూస్తారు. అబ్బాయిలకి తోడు చూడరు.
హ్మ్. అలా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ దగ్గరికి?
నాకు తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్.
నా ఫ్రెండ్స్ ఉన్నారు. చెప్పాను కదా! మన హైదరాబాద్‌లోనే 2-5% లెస్బియన్సే ఉన్నారు. కానీ వాళ్ళు ఓపెన్ అప్ అవ్వలేదు. ఈ వీడియో చూసిన తర్వాత మేబీ ఓపెన్ అప్ అవ్వచ్చు లేదా వాళ్ళ ఇష్టం.
అప్పుడు అంకిత బిజీ అవ్వచ్చు. అంతేనా? హ్మ్.
కానీ ఇప్పుడు నేను అదే చెప్తాను. ఎవరికైనా అలాంటి ఫీలింగ్స్ ఉంటే మీరు ఓపెన్ అప్ అవ్వండి. తప్పేం లేదు. అది తప్పేం లేదు. సొసైటీ కోసం ఎప్పుడు ఏం పట్టించుకోవద్దు. సొసైటీ ఏదో ఒక మాట అంటది. మనం మూవ్ ఆన్ అయిపోవాలి. మన life, goals and career move on అయిపోవాలి. అంతే తప్ప అది తప్పు లేదు. ఎవరికో ఒక్కరి కోసం నేను నా ఐడెంటిటీ చెప్పుకోలేను, నా ఓరియంటేషన్ చెప్పుకోలేను, అట్లాంటివి ఏం చెయ్యొద్దు. మీకు ఏం నచ్చితే అది చెయ్యండి. అదే నేను చెప్తాను అందరికి జనాలకి.
ఓకే. మీ ఇన్‌స్టాలో చాలా మంది ఫ్యాన్స్‌కి మీరేం చెప్తారు?
సో మీకు నా ప్రొఫైల్ నచ్చితే, నా మాటలు నచ్చితే, మీకు ఏదైనా క్వశ్చన్స్కి ఆన్సర్స్ కావాలంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడికి మీరు చేయండి, మెసేజ్ చేయండి. ankita_1508. సో నా పిక్ ఉంటుంది. మీకు ఏమైనా క్వశ్చన్స్కి ఆన్సర్స్ కావాలంటే నేను మీకు చెప్తాను. ఈ ప్రొసీజర్స్ ఎలా అవుతుంది, ఎక్కడ సర్జరీస్, ఎక్కడ సైకట్రిస్ట్ లెటర్స్ ఎక్కడ, ఇవన్నీ మీకు చెప్తాను. ఎవరైనా ఇండిపెండెంట్, నేను ఇప్పుడు ఇండిపెండెంట్ని, నేను ఏ కల్చర్లో లేను, I'm an independent. నాలానే ఎవరైనా ఇండిపెండెంట్ అయ్యి చదువుకొని సో ఈ ప్రొసీజర్స్ కోసం అయితే వాళ్ళు నన్ను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. నేను మీకు రిప్లై తప్పకుండా ఇస్తాను. ఇమీడియట్లీ అయితే ఇచ్చుకోలేను, కానీ వితిన్ 2 days or 3 డేస్కి ఇస్తాను, రిప్లై ఇస్తాను.
ఓకే, చూశారు కదా మన అంకిత జర్నీ, తన స్ట్రగుల్స్. ఇది మొత్తానికి ఎవరైనా ఇప్పటికీ సొసైటీ గురించి భయపడి ముందుకు రాని వాళ్ళు ఉంటే మన అంకితకి డిఎం చేయండి, తను ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తుంది. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.